palnadu జిల్లా ఘనంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు. palnadu జిల్లా gurajala నియోజకవర్గం దాచేపల్లి పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ యాభై ఆరున పుట్టినరోజును పవన్ కళ్యాణ్ అభిమానులు జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి కూటమి సభ్యులు కలిసి ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజామునే పవన్ కళ్యాణ్ పేరిట పలు దేవాలయాల్లో అర్చనలు చేపించి నిండు నూరేళ్లు దీర్ఘాయుషుతో జీవించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తన సేవలను అందించాలని తమ అభిమానాన్ని చాటుకున్నారు. అనాథాశ్రమాలు, పేదలకు ఆహార పదార్థాలు అందజేశారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమం జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు అంబటి మళ్ళీ, బెల్లంకొండ బద్రి, తంగెళ్ల శ్రీనివాసరావు, కర్నాటి వరలక్ష్మి, కొప్పుల గిరీష్, అంబటి శేషగిరిరావు, తోట నాగేశ్వరరావు, దాచేపల్లి నగర panchayat Janasena party ward councillor Ambati Sudharani తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ స్టేట్లో జనసేన కార్యక్రమం ఏదైనా జరిగిందంటే ముందర దాచేపల్లి ఉంటుంది. అతి చిన్న వయసులో జిల్లా ప్రధాన కార్యదర్శి పదవి చేపట్టిన అందరికీ ఆదర్శంగా ఉంటూ మన మిత్రుడు అంబటి మల్లికార్జునరావు గారు అందరినీ కలుపుకుంటూ మేము అనేక కార్యక్రమాలు చేశాం. జనసేన అంటే దాచేపల్లి, దాచేపల్లి అంటే జనసేన అనే విధంగా మేము ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా మా అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారిని కొంతమంది వైసీపీ కుక్కలు బీజేపీ నాయకులకి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇంతమంది కార్యకర్తలు, తెలుగుదేశం జనసేన కూటమి కార్యకర్తలు పాల్గొనడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా karempudi రోడ్లో మనం.
మనందరికీ మాత్రం ఎప్పుడు ఆయన పవర్ ప్యాటర్ పవర్ స్టారే కాబట్టి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు దాచేపల్లి మండల శాఖ దాచేపల్లి జనసేన పార్టీ అధ్యక్షులు వారు ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, క్రమశిక్షణ, పట్టుదల, ఓపిక ఉంటే యువతందరినీ ఆయన ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా జనసేన పార్టీని కూటమితో కలిపి ముందుకు తీసుకెళ్లి ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని వేళలా సుభిక్షంగా ఉండాలని, దానికి మీ వంతు సాయం ఎప్పుడు ఉండాలి, ఈ కూటమి ఇలాగే ఉండాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగుండాలని చెప్పి ఈ పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరికి ఇంకొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై మల్లికార్జున.
Happy birthday to deputy C M Kalyan.
అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటున్నారు. అలాంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ నీతి నిజాయితీ పరుడు. అలాంటి వ్యక్తి మన కూటమిలో ఉండటం అదృష్టం. ఆయన అనేక జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. నిన్న చూస్తే మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు ఆధ్వర్యంలో యరపతినేని శ్రీనివాసరావు గారు రైల్లో ప్రయాణం చేసే రైనికుల్లో ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా భోజనాలు, అల్పాహారం అందించడం జరిగింది. అలాంటి నాయకులు మన నాయకత్వంలో పనిచేస్తున్నామంటే ఇది అంద మనందరి అదృష్టం. మన మన మహాకూటమి అందరూ కలిసిమెలిసి ఉండి ఇంకా ముందుకు జనాల్ని, దాచేపల్లి గ్రామాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ సెలవు. జై హింద్, జై తెలుగుదేశం.
గవర్నమెంట్ వచ్చి ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఎవరైతే పని చేశారో వారికి, పని చేయని వారికి కూడా సమతుల్యత ఇస్తారని కోరుకుంటూ ఈ అవకాశం నుండి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.